అందరికీ నమస్కారం. చాలామంది తల్లిదండ్రులు లేని పిల్లల్ని, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల్ని చూసి అనాథలు అంటుంటారు. అమ్మా నాన్నలు లేని వాళ్ళు అనాథలు కాదు. ప్రేమ దొరకని వాళ్ళు, ప్రేమ పంచలేని వాళ్ళు నిజమైన అనాథలు అనుకుంటున్నాను. ఇక్కడ ఈ వైదేహి వైదేహి ఆశ్రమంలో ఇంత చక్కటి ప్రేమను పొందుతూ ఇంతమంది ఆడపిల్లని చక్కటి సలక్షణాలతో పెంచుతున్న ఆశ్రమ వ్యవస్థాపకులకు, ఆశ్రమాన్ని ప్రస్తుతం నడిపిస్తున్న సభ్యులందరికీ నా వందనాలు. ఆడపిల్ల అనగానే తల్లిదండ్రులే ఒక బర్డన్, ఒక బరువు అనుకునే ఈ రోజుల్లో ఆడపిల్లలందరినీ అక్కువ చేర్చుకుని ఇంత చక్కటి శిక్షణతో పైకి తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా, పౌరులుగా తయారు చేస్తున్న మహనీయులందరికీ నా పాదాభివందనం. ప్రపంచంలో ఏదో కోల్పోయాను భావన లేకుండా చక్కగా అందరు సభ్యులు ఆశ్రమంలో ఉన్న అమ్మాయిలతో వాళ్ళ పిల్లలతో గడుపుకోవడం అనేది చాలా ఆనందమైన విషయం అండి. ఇక్కడ చాలామంది అంటుంటారు, మా కుటుంబం ఉండాలి, కుటుంబం లేదు, లేకపోతే ప్రపంచం మమ్మల్ని విడదీస్తుంది అని. కానీ ఒక సందర్భంగా మీకు ఒకటి చెప్పాలి. మనిషి ఒక పెద్ద సింగర్ చెప్పినట్టు, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని. అన్నీ ఉన్నా సరే చాలా కుటుంబాల్లో ప్రేమలు, ఆప్యాయతలు ఇవన్నీ కొరవైన రోజుల్లో ఇంతటి మంచి ప్రాంగణం ఇక్కడ ఏర్పాటు చేసి, ఇంత మంచి ఫ్యామిలీ లాగా ఒకటి వైదేహి కుటుంబంలాగా తయారు చేసి ఇంత అద్భుతమైన క్రమశిక్షణతో పిల్లల్ని పెంచుతున్నందుకు చాలా గొప్ప విషయం నేను భావిస్తున్నాను. ఇక్కడ రాను రాను కాంప్లెక్స్ అవుతున్న మనిషి జీవితంలో ఈ విధంగా సేవను అందించడం అనేది గొప్ప విషయం అండి. ఆడపిల్లలు చాలామంది అనుకుంటారు అమ్మాయిలు చదువెందుకు అని. కానీ ఆడపిల్ల అనుకుంటే ఒక అబల కాదు, ఒక సబల, ఏదైనా చేసే శక్తి అమ్మాయి చేతుకుంటుంది. నా జీవితం విషయానికి వస్తే మా తండ్రి నన్ను ఇంతగా ప్రోత్సహించి చదివించిన తీరు అందరూ అమ్మాయిలు కూడా చదువుకుని కొంతవరకు సేవ రంగంలో, ఎందుకంటే మన కుటుంబాన్ని మనం సేవ చేసుకుంటాం, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా చాలా చేస్తూ ఉంటాం. కానీ సమాజానికి పనికొచ్చే వ్యక్తిగా మనం ఎంతో కొంత తిరిగి సమాజానికి ప్రతి ఆడపిల్ల ఇవ్వాల్సిన ఒక బాధ్యత మనపైన ఉంటుంది. ఈ విధంగా అమ్మాయిల్ని ఇక్కడ తయారు చేస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా హ్యూమన్ రిలేషన్స్, మానవ సంబంధాలన్నీ కూడా మెటీరియల్ రిలేషన్స్ అవుతున్న సందర్భంలో ఒక మ ఇంతమంది అమ్మాయిల్ని ఇంత చక్కగా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నందుకు నేను చాలా సంతోషంగా ఉందండి.
ప్రతి అమ్మాయి, చిన్న పాప కూడా ఒక స్ఫూర్తి పొంది ముందుకు నడవాలి. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చదువు, విజ్ఞానం, ముఖ్యంగా దైవభక్తి, దేశ సేవ అన్నీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.